సన్నాలా ఇది? వామ్మో,
ఇది కాదు సార్.
అయింది ఎక్కడది మరి?
అంటే అవి కొన్ని బ్యాగ్స్ ఉన్నాయి సార్. ఇది
ఓమ్మా, సన్నాలా ఇది? వామ్మో,
ఇది కాదు సార్.
అయింది ఎక్కడది మరి?
అంటే అవి కొన్ని బ్యాగ్స్ ఉన్నాయి సార్. ఇది సన్నాలు ఎవరికి ఇవ్వలేదు.
ఓమ్మా, అయిపోయిందా ఫోటో? సరిపోతుందా? ఇంకోటి ఏంటి? ఇది మొత్తం సెంటర్ కావాలి.
అవి బయటికి పోతుంది సార్.
వేరే వేరే వాళ్ళు కొనరా?
వేరే మిల్లు మేదల్లో వాళ్ళు ప్రైవేట్గా తీసుకోపోతారు.
అవును, ప్రైవేట్ తీసుకోబెట్టాలి, మన సెంటర్ నుంచి పోవద్దు మరి.
ప్లేస్ ఉంటుందని పోస్తుంది సార్ అంతే.
అవసరం లేదమ్మా, ప్రైవేట్గా ఉంటే ఇక్కడ రానే రావద్దు, మళ్ళీ మీకే ఇబ్బంది అయితే చెప్తాను.
సరే.
మన సెంటర్ నుంచి మన గవర్నమెంట్ అమ్మేటోళ్ళు అయితేనే పోసుకోవాలి.
ఇప్పుడు అట్లా అంటే సపరేట్ సెంటర్ ఉంటే అక్కడ ఎవరు పోయకుండా ఉంటారు కదా.
ఇక్కడ
అయితే చెప్పాలా, వీళ్ళు చెప్పాలా సార్? వీళ్ళు వీళ్ళు కూడా పోయాక చెప్పాలి సార్ అట్లా.
అదే చెప్తాను ఆమెకు, అదే చెప్తాను కదా, అదే చెప్తాను కదా. ఒక్కరు పోయి ఇంకోళ్ళు మొదలవుతారు, ఎందుకు నీకు తలనొప్పి?
అదే అదే మళ్ళీ వాళ్ళు.
అదే షురు అవుతుంది మరి. ఆమె గట్ల అంటారు మరిగా.
మా కమిషన్ అనేది ఉంటుంది. అడగండి సార్, అవుతుందని అట్లా ఉండదు మాకు.
ఇటు వస్తాను, అటు నుంచి ఇటు వస్తాను. ఎండ వస్తాను బాగా. ఎప్పటి ఇవి
పంతొమ్మిది
మనం ఇంకా పంతొమ్మిది అంటే నిన్న ఇంకా ఎక్కువ ఉండవచ్చు.
లేదు సార్, నిన్న సెవెంటీన్ వచ్చింది. నేను చెక్ చేసాను, ఇప్పుడే చెక్ చేసి అక్కడ కొన్ని బ్యాగ్స్ అన్నీ ఇప్పుడు పదిహేను ఎనిమిది వందల దాకా ఉన్నాయి సార్ రీల్స్.
ఎన్ని
కొన్ని
ఇంటి ఎనిమిది వందలు కరెక్టేనమ్మా? ఈడ ఈడెన్ని ఉన్నాయి? ఇంకా మిగతా రోడ్ల మీద ఉన్నాయా?
ఇవి టూ, ఇవి వన్ ఫిఫ్టీ త్రీ సార్ ఇవి ఈ బ్యాగ్స్.
ఒక లోడ్ అయిద్దా?
ఎనిమిది వందల బ్యాగ్స్ ఉన్నాయి సార్. అయితే పొద్దున్నే సంతకన్నకు లారీ ట్రాన్స్పోర్ట్
ఇప్పుడు ఈ నుంచి మిస్ అయిందంటే మాది అయిపోయింది అనుకుంటుంది. వాళ్ళ చక్కగా అకౌంట్లో పైసలు పడతాయి. ఇంకా భలే మీరైతే చెప్తాను, మీరు మ్యాచర్ రాంది అసలే పంపకండి.
నిన్న మిగతా.
ఒకటి ఐదు మండలాలకు డిప్యూటీ తహసీల్దార్ ఎన్ఫోర్స్మెంట్ తహసీల్దార్ను, నా పేరు సత్యనారాయణ. ఈరోజు నడికూడ మండలంలో రామకృష్ణపురం అనే విలేజ్, ఇక్కడ ఐకేపీ ప్యాడీ సెంటరు ఓపెన్ చేసిండ్రు. ప్యాడీ అరైవల్స్ కూడా వచ్చినాయి.
నాకు మార్నింగ్ ఫోన్ చేసిండ్రు, ఇక్కడ అరైవల్స్ వచ్చినాయి, మరి ఈ సెంటర్కు మాకు మిల్లు కావాలంటే నేను తనిఖీ చేయడానికి వచ్చిన. సరే, సుమారుగా ఒక ఆరేడు వందల బస్తాలు నింపి పెట్టారు. అవి మ్యాచర్ వచ్చినాయి, మిగతాయి కూడా ఎండబోసి ఆరబోసినారు. నేను ఇక్కడ వీళ్ళకి ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఈ ఐకేపీ నడిపించే వాళ్ళకి కానీ ఏఈఓ మేడం కానీ అరైవల్స్ మొత్తం మనకు సెవెంటీన్ మ్యాచర్ వచ్చేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు టోకెన్ ఇవ్వద్దు. రెండవది, ప్రైవేటు వెహికల్లో అంటే ట్రాక్టర్లలో కానీ డీసీఎంలలో కానీ అలాంటి ఏం కాంట్రాక్టర్కి సంబంధం లేని వెహికల్లో ఎట్టి పరిస్థితుల్లో మిల్లులకు పోవద్దు. అదొకటి గట్టిగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ సెంటర్కి మాత్రం ప్రస్తుతానికి ఈ పరకాల డివిజన్లో ఉన్న ఐదు మండలాలల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒకటి రామకృష్ణపురం ఒకటే తయారైంది. దీన్ని ఊరుగొండ దామెర మండలం ఊరుగొండలో ఉన్న మణికంఠ రైస్ మిల్లుకు ట్యాగింగ్ చేయడం జరిగింది.
ఈ ఐదు మండలాల్లో ఎన్ని విలేజెస్ ఉన్నాయి సార్? మొత్తం ఐకేపీ సెంటర్లు ఎన్ని?
ఐకేపీ సెంటర్లు వచ్చేసి పది ఉంటాయి, అదే ప్యాక్స్ వచ్చేసి నలభై ఆరు ఉంటాయి.
ఐదు మండలాలు అంటే ఏంటి ఏంటి సార్ పేరు?
ఐదు మండలాలు నడికూడ, దామెర, పర్కాల్, షాంపేట్, ఆత్మకూరు.
కొన్ని సెంటర్లలో వాళ్ళు ఏవైతున్నాయో అంటే రై రైతులకు సంబంధించిన దొడ్డు బియ్యం, దొడ్డు వడ్లను సీడ్ ఇచ్చిన వాళ్ళే తీసుకోబోతున్నారు అని అంటున్నారు.
సీడ్ ఇచ్చిన వాళ్ళంటే ఇక్కడ మెయిన్గా గవర్నమెంట్కు కేటాయించిన సెంటర్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటు వ్యక్తులు కొనడానికి కానీ లేకపోతే వాళ్ళు ఇక్కడ ఆరబోయడానికి కానీ అవకాశం లేదు. కాకపోతే ఇక్కడ ఊరుకు సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళకు మాకు ఎక్కడ గొడవలు వస్తాయని కొంత వాళ్ళ పక్కకు ఆరబోస్తారు, అది కూడా కరెక్ట్ కాదు. సీడ్కి ఇచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఈ రైతు తన ఇష్టం, రైతు తను ఎక్కడైనా అమ్ముకోవచ్చు, తను పండించిన పంటను ఎవరికైనా అమ్ముకోవచ్చు, దాంట్లో మీ అభ్యంతరం చెప్పేది లేదు. కానీ మాకు కేటాయించిన మిల్లులకు సెంటర్ ఏదైతే ఉందో ఆ సెంటర్లకు మిల్లులు వచ్చి మాత్రం ఇక్కడ బేరసారాలు ఆడకుండా ఇక్కడి నుంచి తీసుకెళ్ళకూడదు. అది కేవలం మేము గవర్నమెంట్ తరఫున ఏ సెంటర్ నుంచి ఏ మిల్లుకు మేము ట్యాగింగ్ చేస్తామో దానికి మాత్రమే పంపాలి.
టార్గెట్ ఎంత ఇస్తాం? టార్గెట్ ఎంత ఇచ్చారు మన మండలానికి?
ఇంకేం తెలియదు, ఇప్పుడే స్టార్ట్ అయింది మనకు మనకు ఇప్పుడే స్టార్ట్ అయింది. రబీలో కొద్దిగా తక్కువనే వస్తుంది. రెండోది వచ్చిన దానికి ఎక్కువ బాయిల్డ్ మిల్లకే పోతుంది, ఇది రా మిల్లకు తక్కువ. ఈ బాయిల్డ్ మిల్లల్లో ఇప్పుడు స్టార్ట్ అయింది. అంటే మిగతా మొత్తం వచ్చేసి జిల్లా తరఫున నూట యాభై సెంటర్లు ఉంటాయి, ఏది ఐకేపీను పిఎస్సిఎస్ కలుపుకొని. ఆ నూట యాభైలో కమలాపూర్ ఏరియాలో ఎక్కువ శాతం అదైంది, హసన్పర్తి కమలాపూర్ ఏరియాలో ఎక్కువ ఓపెన్ అయినాయి. ఇక మనకు వచ్చేసి నాకు మాత్రం ఐదు మండలాల పరిధి కాబట్టి ఇదే ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడికి రావడం అరవల్సి. ఇక శాంపేట మండలంలో మిగతా ఆత్మకూరు మండలంలో మనకు ఇంకొక ట్వంటీ డేస్ వరకు పడవచ్చు.
అప్పటి వరకు మాత్రం ఇంకెక్కడి నుంచి ఏం లేదు. స్టార్ట్ అయితే మాత్రం ఇక్కడే. వాళ్ళు కూడా గట్టిగా చెప్పడం జరిగింది. రైతుకు కూడా వాళ్ళ సొసైటీల తరఫున అవేర్నెస్ ఇచ్చిండ్రు. కంపల్సరీ పట్టాలి, తాళ్ళు లేకుండా ఇవ్వాలి, మీరు తాళ్ళు లేకుండా ఇస్తేనే మిల్లర్ ఏది కట్ చేయడు అనేది చెప్పడం జరిగింది. ఇక అందులో కొంతమంది రైతులు వాళ్ళ అవకాశాలను బట్టి వాళ్ళు ఏమైనా ప్రైవేట్గా అమ్ముకుంటే వాళ్ళు డైరెక్ట్ బయటకు అమ్ముకుంటే మనకి ఎలాంటి అభ్యంతరాలు లేవు. ఎందుకంటే రైతు నాలుగు పైసలు ఎక్కడ వస్తే అక్కడ అమ్ముకుంటా అని మనతోని వాది వాగ్వివాదం చేస్తారు. కాకపోతే మన సెంటర్కి ఎవరైతే రైతు తెచ్చిలో అతనికి అన్యాయం కాకుండా మాత్రం చూస్తాం. అది విషయం.